Ready ready. Okay okay.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పల్లాపోతున్నాను భయ్య.
నిన్ను వైరల్ చేద్దామని నేను చూస్తుంటే నువ్వు మాస్క్ పెట్టుకుంటావా?
వద్దు, మాకు వైరల్ వద్దు.
Okay ready ready.
సరే,
Okay, question ఏంటంటే, అబ్బాయి లైఫ్లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా?
వల్గర్ ఆన్సర్ అయితే కాదు, కానీ లాజికల్గా ఆలోచించాలి. ఏంటి? అబ్బాయి లైఫ్లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది.
లిప్స్టిక్.
నీ బొందరా, నీ బొంద.
బొట్టు.
ఏం బొట్టు?
పెళ్లి బొట్టు ఒక రోజు పెట్టుకుంటారు.
ఆగండి, మీరు కూడా ఇవ్వచ్చు. అయ్యయ్యో,
లిప్స్టిక్.
లిప్స్టిక్. లిప్స్టిక్ అబ్బాయిలు ఒక రోజే పెట్టుకుంటారా?
పెట్టుకుంటారు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఏ రోజు పెట్టుకోరా?
వాళ్ళు ఇట్లా పెట్టుకుంటారు, ఏమైనా ఈవెంట్స్ ఉన్నప్పుడే పెట్టుకుంటారు కదా లిప్స్టిక్.
అంటే ప్రాపర్గా పెట్టుకుంటున్నారు కదా, ఒకసారి అయితే పెట్టుకోవట్లేదు కదా. వస్తారు వస్తారు, వాళ్ళు కూడా మీ ఫ్రెండ్సే కదా, పిలువు వస్తారు వాళ్ళు కూడా.
నేను చెప్పా, నాకేం రాదు.
ఏం రాకపోవడం మనకు కావాల్సిందిరా.
నుంచుందా.
ఒక క్వశ్చన్ అడిగాను, సమాధానం ఆన్సర్ చెప్పాల్సింది. క్వశ్చన్ ఒకసారి వస్తే
బాయ్స్ కి
చెప్పండి చెప్పండి.
అబ్బాయి లైఫ్లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి అదే అదే అంటే మిమ్మల్ని చూడగా, మీ అందం చూడగానే మర్చిపోయాను.
మీరు క్వశ్చన్ అడగడం నేర్చుకోండి.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
సో అబ్బాయి లైఫ్లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది. ఏంటది? అదే మీరు చెప్పాలి కదా ఆన్సర్.
అదే క్వశ్చన్, ఆన్సర్ చెప్పాలి.
నేను ఎందుకు చెప్పేస్తాను?
తాళిబొట్టు ఆడొకసారి కడతాడు, ఆమె మెడలో రోజు ఉంటది.
పెడతాడు అన్న, కడతాడు అనలేదు.
బొట్టు బొట్టు దిష్టి బొట్టు.
ఏం బొట్టు? దిష్టి కుంకుమ.
దిష్టి బొట్టు.
కుంకుమ ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
దిష్టి బొట్టు.
ఈడ పెడతారా మొగోళ్ళు?
దిష్టి బొట్టు.
ఎందుకు పెట్టరు?
అన్న అన్న అన్న, దిష్టి బొట్టు.
హస్బెండ్స్ ఎప్పుడైనా పెడతారు. దిష్టి బొట్ట
దిష్టి తగలకుండా బొట్టు పెడతారు కదా అది.
ఎందుకు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు మనం. దిష్టి చుక్క
బాయ్స్ పెళ్లికి పెట్టుకుంటారు.
బాయ్స్ అమ్మాయిలకి లైఫ్లో ఒక్కసారే పెడతాడు,
నోట్లో పెట్టుకో ఫస్ట్.
బాయ్స్ అమ్మాయిలు కాదు.
అమ్మాయిలకి లైఫ్లో ఒక్కసారే పెడతాడు.
ఒక్కటేసారా? కిస్.
ఈ క్యాండిడేట్ మనకు అర్థం కాదు.
కిస్ రోజు పెట్టుకుంటారు కదా.
కిస్ రోజు పెట్టుకోవచ్చు కదా.
అదే. Next question.
చెప్పండి, అసలు క్రేజీ ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేసే అసలు మీ దగ్గర నుంచి.
Pass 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 pass.
పాస్. సరే, ఆన్సర్ చెప్పండి అన్న మీరు.
ఆన్సర్ లాస్ట్లో చెప్తా, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి కదా.
సరే.
Okay, next question. అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా అరుస్తుంది. మీరు అలా ఆలోచించద్దు ఎందుకు? వై అసలు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు?
మెమొరీ మెమొరీ అంటే వాళ్ళ మాకు ఇక్కడ
లాజికల్గా మొత్తం తీయండి అసలు, వాడండి అసలు మొత్తం.
సరే.
లేదు, అక్కడ ఉంది మాకు.
క్వశ్చన్.
క్వశ్చన్ ఏంటంటే, అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా అరుస్తుంది.
చూడా.
కొడతాడా? దవడ మీద.
ఓకే, నో యూస్, వాడు విండు, వాడు విండండి.
దవడ మీద కొడితే హ్యాపీగా అరుస్తావమ్మా నువ్వు?
ఏమో వాళ్ళకి మెమరీ ఏమో. అబ్బా
అదేదో సినిమా ఉంటదిగా, పండుగ చేసుకో కొట్టంగానే
ఫ్లయింగ్ కిస్ పెడుతున్నట్టు ముద్దు పెట్టి కొడతాడు, ముద్దు పెట్టి కొడతాడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటిగా ఫీల్ అవుతుంది? ఏంటి?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
మీరు చెప్పండి.
చెప్ప, ప్రతిదానికి నన్నే అడుగుతారా? మీరు సమాధానం చెప్పరా?
మేము చెప్పింది రైట్ అంటలే మీరు.
మీరు రైట్ చెప్తే రైట్ అంట, రైట్ అనాలి కదా. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, కొంచెం ఇటు రావచ్చు కదా, బరువు తగ్గినట్టు.
సెర్చ్ చేయండి గూగుల్లో, సెర్చ్ చేయండి గూగుల్లో.
నేను గూగుల్ అడుగుతున్నాను.
అయ్యా.
Hi Google, అబ్బాయి కొడతాడు, అమ్మాయి
Question please. క్వశ్చన్.
క్వశ్చన్ ఏంటంటే, అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా అరుస్తుంది. అదే క్వశ్చన్. ఆన్సర్ ఏంటి?
దవడ కాజాలు, దవడ కాజాలు.
అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా ఫీల్ అవుతుంది, హ్యాపీగా అరుస్తుంది.
నెక్స్ట్ Pass pass pass.
ఎన్ని పాసులు అమ్మా? ఇప్పుడు 2 పాసులు అయినాయి.
మేము ఒకటి కూడా వినలేము.
తెలియాలి.
బాయ్.
ఒకసారి ఒకసారి ఇటు ఇటు తిరిగి, ఇటు తిరిగి. ఓకే,
నెక్స్ట్ క్వశ్చన్.
అన్ని నెక్స్ట్ క్వశ్చన్స్ ఏనా? ఓకే, మీరు కొంచెం ఇటు రండి.
ఇటు రండి.
బరువు కొంచెం పెరుగుతుంది. రావాలి, రావాలి. ఒకటి. Okay, right, next question.
సరే, బాయ్.
ఏనుగులకి పెద్దగా ఉంటుంది, గుర్రాలకి చిన్నగా ఉంటుంది.
కమ్ములు.
ఏనుగు కొమ్ములు ఏడికెళ్ళి వచ్చి?
హెడ్.
హెడ్.
బాడీ.
ఇది ముక్కు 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 ముక్కు.
బాడీ బాడీ బాడీ.
ఇది సంథింగ్ ఏమో అంటారు దానికి. ఇది ఏంటిది ఇది?
తోక.
ఏనుగుకి పెద్దగా ఉంటాయి, గుర్రానికి చిన్నగా ఉంటాయి.
కాళ్ళ.
కాళ్ళు.
అదే అన్న, అదే అన్న.
ఏంటది? ఏ
ఏమన్నా
ఇప్పుడు ఇది మూడో పాస్.
ఏం కాదు.
నాకు ఇది ఫస్ట్.
ఇది మాకు ఫస్ట్ కదా.
సరే, ఫస్ట్ 2 క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతా, ఓకేనా?
ఎవరికి తెలియదు.
అబ్బాయి లైఫ్ లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది. రావాలి, ఇక్కడికి వచ్చి చెప్పాలి, అక్కడ ఉంటే ఎట్లా? ఆన్సర్ మాకు ఇక్కడ కావాలి కదా.
అబ్బాయి ఒక్కసారి పెడతాడు లైఫ్ లో, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది.
రోజు పెట్టుకుంటుందా?
రోజు పెట్టుకుంటుంది.
బొట్టు అబ్బాయి ఎప్పుడు పెట్టుకుంటాడు?
అబ్బాయి ఒకసారి, అబ్బాయి పెడతాడు, అబ్బాయి లైఫ్ లో ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది.
ఒకసారి ఒకసారి ఏం పెడతాడు?
ఒక్కసారి పెడతారా?
అబ్బాయి ఒకసారి పెడతాడు.
నువ్వు ఇటు రా అమ్మా. ఏ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నీ ఫ్రెండ్స్ లేకపోతే నువ్వు ఫీల్ అవ్వాలి.
ఏం పెడతాడంటే
ఫ్రెండ్స్ ఉన్నారు కదా.
చెప్పి ఏం పెడతారు?
ఏదో మాకు అవన్నీ వద్దన్న, మాకు వస్తలేవు ఆన్సర్లు.
ఏ
ఏమైందిరా?
అన్ని ఏడికెళ్ళి పట్టుకొస్తే ఏడికెళ్ళి చెప్తాం.
బాయ్ అన్న, మేము పోతున్నాం అన్న, బాయ్.
ఏడికెళ్ళి మరి వాడాలి కదా, వాడితే మనకి
చిన్న పిల్లలు అడగాలి, చిన్న పిల్లలు. మాకు లేవు అన్న అవి వాడికి
లివ్వా.
లేవు.
ఏం చదువుతున్నారు మీరు?
ఏమో అన్న, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనుకుంటా.
ఏమో అన్న.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనుకుంటావా? ఓకే అనుకుంటా ఉండు ప్రస్తుతానికి.
ఎస్.
ఏ అన్న వద్దులే అన్న, బాబు
ఏ చెప్పి ఏం కాదు, ఆలోచించు.
తెలియదన్నా. చిన్న చిన్న అడగాల అంత పెద్ద.
చాలా చిన్నది క్వశ్చనే, చిన్నది అసలు.
ఇప్పుడు ఆన్సర్స్ చెప్పండి వీడియో.
ఆ మూడు అంతేనా?
సరే అయిపోయింది, నువ్వు ఆన్సర్ చెప్పేసి అన్న.
మూడే మూడే మూడే.
ఓకే,
అన్న
ఫస్ట్
ఫస్ట్ది లైఫ్లో అబ్బాయి ఒక్కసారి పెడతాడు, అమ్మాయి రోజు పెట్టుకుంటుంది. సింధూరం, పెళ్లిలో సింధూరం, బొట్టు వేరు సింధూరం వేరు. Okay, that is answer.
ఒకటి.
Okay, రెండోది ఏంటి? అబ్బాయి కొడతాడు, అమ్మాయి హ్యాపీగా అరుస్తుంది కదా. అబ్బాయి క్రికెట్లో 6 కొడితే అమ్మాయి పెవిలియన్లో ఉండి హ్యాపీగా అరుస్తుంది. నేను లాజికల్ క్వశ్చన్ అన్నా, మీరు ఎక్కడికి వెళ్ళారు.
ఇంకొకటి,
Okay, third one.
ఇంకొకటి అన్న.
Okay, already మీ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చింది, బట్ కన్ఫ్యూజ్ అయ్యారు మీరు. ఏనుక్కి పెద్దగా ఉంటాయి, గుర్రానికి చిన్నగా ఉంటాయి. ఏంటి? దంతాలు.
ఫస్ట్ నేను టీత్ అన్నా దంతాలు.
టీత్ వేరు దంతాలు వేరు.
అదే నువ్వు గట్టిగా చెప్పలేదు కదా,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
చెప్పాలి, మమ్మల్ని కన్విన్స్ చేయాలి.
ఫస్ట్ అదే
ఓ no,
You will convince first.
okay, చిన్న చెప్పిన కానీ వినలేదు అసలు.
ఓకే వదినా.
మీరు మా ఆడియన్స్ని మీరు
సరే అన్న, యూట్యూబ్ ఛానల్ అన్న,
ఓకే,
ఫస్ట్ అయితే
యూట్యూబా?
Aviator channel. Yes, మీ పేర్లు?
నా పేరు రత్న, ఈమె పేరు శృతి.
నా పేరు Shivani.
Okay, thank you for your bytes, thank you. మీరు ఇలాగే మంచి మంచిగా చదివి 35 మార్కులతో పాస్ అవ్వాలని నేను బాగా కోరుకుంటున్నాను.
యూట్యూబ్లో వస్తుందా అన్న?
Please like and subscribe.